హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన ఇంటికి పట్టిన నరదిష్టి, నరఘోష, గ్రహపీడల నుంచి తక్షణమే మనకి మంచి జరగాలి, ఇంట్లో నెగిటివ్ పోయి పాజిటివ్ అనేది రావాలి అనుకున్న వాళ్ళు ఎండుమిరపకాయలండి చాలా ఈజీగా మనం ఇంట్లో చేసుకోవచ్చు. ఎలాగా అంటే మనం ఎండుమిరపకాయలు ఒక దారం తీసుకోవాలి. తీసుకొని ఎండుమిరపకాయల్ని మనం ఇలా కట్టుకోవాలన్నమాట. ఎండుమిరపకాయల్ని మనము పువ్వులు మనం ఎలాగైతే కడతామో అలాగా ఈ ఎండుమిరపకాయల దండని మనం ఇలా కట్టుకోవాలండి. ఇలా కట్టుకొని మన ఇంటికి సింహద్వారానికి మనము ఎడమ ఎడమవైపు కానీ కుడివైపు కానీ ఒక చిన్న శీలని కట్టుకొని ఆ శీలని మనము ఆ శీలతో ఆ శీల కొక్కానికి ఈ దండని తగిలించాలండి. లేకపోతే సింహద్వారానికి మనం బయటికి వెళ్ళేటప్పుడు పైన మనకి పైన మనకి బూడిద గుమ్మడికాయ కానీ కొబ్బరికాయ కానీ మనం కడుతూ ఉంటాం కదా, అలాంటి చోట మనకి పైన మన నెత్తి మీద బయట నుంచి లోపలికి వచ్చేటప్పుడు లేకపోతే లోపల నుంచి బయటికి వెళ్ళేటప్పుడు మనం సింహద్వారానికి బయట మనం పైన తగిలించుకోవాలండి ఇలా కొక్కానికి. ఇది ఎండుమిరపకాయలతో దండ, దిష్టి దండ అండి. ఇది చాలా పవర్ఫుల్ అండి, చాలా బాగా పనిచేస్తుంది. ఎవరికైనా మనం దిష్టి తగిలినప్పుడు ఎండుమిరపకాయలతో మనం దండగుచ్చి మనం ఇలాగ కొక్కానికి తగిలించి వాళ్ళకి దిష్టి తీయాలండి. ముందు దిష్టి తీసి చేత్తో పట్టుకొని ఎండుమిరపకాయలు ఉప్పు దిష్టి తీసి పడవేయచ్చు. ఇది ఇంటికి పట్టిన దిష్టి, నరఘోష అవి ఇంటిలోకి రాకుండా మనకి ఇంటిలో నెగిటివ్ పోయి పాజిటివ్ అనేది రావాలి అనుకున్న వాళ్ళు ఇలాగా మనం పువ్వుల మాలలాగా ఎండుమిర్చిని మనం మాల కట్టి ఈ మాలను మనము సింహద్వారానికి మనం పైన తగిలించుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఇది తక్షణమే బాగా పనిచేస్తుందండి. ఎంతటి నరదిష్టినైనా నరఘోషనైనా గ్రహపీడలనైనా ఇట్టే దూరం చేసే ఎండుమిర్చి టిప్ అనమాట. ఇంతకుముందు నేను కలబంద వీడియో ఒకటి పెట్టానండి. అలాగే ఆ కలబంద ఎడమ వైపు మిమ్మల్ని తగిలించుకోమని నేను చెప్పాను కదా, ఇది సింహద్వారానికి మనము పైన తగిలించుకోవాలండి. మీకు పైన వీలు లేదు అనుకున్న వాళ్ళకి మనము కుడి పక్కన కూడా మనం తగిలించుకోవచ్చు అనమాట. మనం బయట నుంచి వచ్చేటప్పుడు కుడివైపు శీల కొట్టుకొని ఆ శీలకు కూడా మనం తగిలించుకోవచ్చు అనమాట. ఇలా తగిలించుకుంటే చాలా మంది ఇట్లా నరఘోష పడి చాలా దిష్టి తగులుతూ ఉంటుందండి. ఏ పని చేసినా మనకి సఫలం అవ్వదు. ఇంటికి ఇంటిలో ఎప్పుడు నెగిటివ్ అనేది అనేది ఉండి చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఆరోగ్య సమస్యలు వస్తుంటాయి, డబ్బుకు సమస్య వస్తుందండి. ఎటువంటి కార్యాలు తలపెట్టినా అవి ఫలించవు అనమాట. అలాంటి వాళ్ళకి ఈ ఎండుమిరపకాయ దండ చాలా బాగా పనిచేస్తుందండి. చాలా మంది నిమ్మకాయలు కూడా తగిలిస్తూ ఉంటారు దిష్టి తీసి. ఆ నిమ్మకాయలను కూడా పూజా మందిరంలో పెట్టుకొని కూడా తగిలించుకుంటూ ఉంటారు. నేను ఆ వీడియో కూడా చెప్పాను. కొబ్బరికాయ దిష్టి, కొబ్బరికాయతో దిష్టి, కలబంద దిష్టి, ఈ ఈ ఎండుమిరపకాయ దిష్టి చాలా బాగా పనిచేస్తుందండి. ఎక్కువగా చాలామంది ఎక్కువగా తమిళియన్స్ ఈ ఎండుమిరపకాయల దిష్టిలు ఎక్కువగా వాడుతుంటారండి. నేను మీ అందరి కోసం ఈ ఎండుమిరపకాయల దిష్టిని చాలా ఇంటిలో ఈజీగా మనము నరదిష్టి నరఘోషల నుండి బాగా పనిచేస్తే ఎండుమిరపకాయ దండ అనమాట. మీ ఇంట్లో ఇలా తగిలించుకుంటానా ఎటువంటి మీకు రుణ బాధలు ఏవి ఉండవండి. సమయానికి మనకి గ్రహపీడల నుంచి వచ్చేది కూడా మీకు తొలగిపోతుంది అనమాట. మీ ఇంట్లో నరఘోష అనేది ఉండదనమాట. ఇది బా ఇది తగిలించటాల ఈ ఎండుమిరపకాయ అనేది ఇంటికి దిష్టికి తగిలించటాన ఇది బాగా పనిచేస్తుందండి. ఇలా మనం కట్టుకొని ఈ ఎండుమిరపకాయలు మనం ఇలాగ కొక్కానికి సింహద్వారానికి ఇలా శీలకి పైన మనము తగిలించాలన్నమాట. ఇలా తగిలించుకుంటే చాలా మంచిది. ఇలా ఎడవడంగా కట్టుకున్న చక్కగా మీకు ఇలాగా ఇలాగా కొక్కానికి మనం వేలాడి తీయొచ్చండి. ఈ ఎండుమిరపకాయ నరదిష్టి నుండి బాగా పనిచేస్తుంది అనమాట. ఇలాగా తగిలించుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదండి. చిన్నపిల్లలకు కూడా ఉప్పు ఎండుమిరపకాయలు దిష్టి తీసి పడేస్తే ఎలాంటివి కూడా ఉండదు వాళ్ళకి. మనకి ఇంటికి కూడా ఇంటికి పట్టిన నరదృష్టి నరఘోష గ్రహపీడలు ఇట్టే తొలగిపోతాయి. మీరు కూడా ప్రయత్నించండి. చూశారు కదా ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో గనక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. మీరు కూడా ఇలాగా మాల కట్టి మీ సింహద్వారానికి తగిలించండి. ఎంతటి గ్రహపీడలైనా ఇట్టే తొలగిపోతాయి. ధన్యవాదాలు.